మరి ఐరోపాలో జాతీయవాదము పురోగతి ఏదైతే ఉందో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. మరి ఇది ఫస్ట్ యూనిట్, మొత్తం ఐదు యూనిట్లు ఉన్నాయి కదా. దీంట్లో ఫస్ట్ యూనిట్ ఏదైతే ఉందో ఈ ఫస్ట్ యూనిట్లో మరలా సబ్ టాపిక్స్ ఉంటాయి, అర్థమవుతుందిగా. ఇప్పుడు ఆ సబ్ టాపిక్స్ గురించి తెలుసుకుందాం. అప్పుడు ఒక్కొక్క టాపిక్ దాని విధి విధానాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఐరోపాలో జాతీయవాదం పురోగతి ఏదైతే ఉందో దీంట్లో ఫస్ట్ టాపిక్ ఏదైతే ఉందో ఫస్ట్ టాపిక్ ఫ్రెంచ్ విప్లవము రాజ్య భావన అనేది ఇవ్వటం జరిగింది టెన్త్ క్లాసులో. ఫ్రెంచ్ విప్లవము రాజ్య భావన, ఓకేనమ్మా, ఇది మనకు ఫస్ట్ టాపిక్. అంటే నైన్త్ క్లాసులో ఉన్నటువంటి ఫ్రెంచ్ విప్లవం ఏదైతే ఉందో దానికి ఇంటర్లింక్ అప్పగి చదివేసుకుంటే సరిపోతుంది. అంటే క్రోనలాజికల్గా వెళ్ళినప్పుడు టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్కి వెళ్తే ఇలా, అలా కాకుండా ఒకే దగ్గర నోట్స్ మనం రాసుకునేటప్పుడు నైన్త్ క్లాసులో ఉండే ఫ్రెంచ్ రెవల్యూషన్ ఇక్కడ యాడ్ చేసుకుంటాం. మరి అదే విధముగా ఇక్కడే సెకండ్ టాపిక్ ఏమి ఇచ్చాడంటే యూరప్ ఖండములో జాతీయవాద నిర్మాణము అన్నాడు. సెకండ్ టాపిక్గా మనకి యూరప్లో జాతీయవాద నిర్మాణం అనే టాపిక్ ఏదైతే ఉంది ఇవ్వటం జరిగింది. యూరప్లో జాతీయవాద నిర్మాణం, సరే ఓకేనా, ఇది మనకి సెకండ్ టాపిక్గా ఇవ్వటం జరిగింది. మరి మూడో సబ్ టాపిక్గా కానీ మనం పరిశీలిస్తే విప్లవాల యుగం ఇచ్చాడు. ఓకేనమ్మా, థర్డ్ సబ్ టాపిక్గా మనకి విప్లవాల యుగం ఏదైతే ఉందో విప్లవాల యుగం గురించి ఇవ్వటం జరిగింది. ఈ విప్లవాల యుగం అనేది పద్దెనిమిది వందల ముప్పై విప్లవం గురించి, పద్దెనిమిది నలభై ఎనిమిది విప్లవం గురించి మనకిచ్చాడు. ఇది విప్లవాల యుగపరంగా మనం పరిశీలించినట్లయితే ఓకేనా, పద్దెనిమిది ముప్పై పద్దెనిమిది నలభై ఎనిమిది విప్లవాలు ఫ్రాన్స్ దేశంలోనే జరుగుతాయి. ఇంకా మీకు కావలిస్తే నైన్త్ క్లాస్లో ఫ్రెంచ్ రెవల్యూషన్ అయిన తర్వాత ఆ ఇంటర్లింకప్గా ఇది నేర్చుకొని ఆ తర్వాత ఇది నేర్చుకోగలిగితే బెటర్. Sir clear. ఇక ఫోర్త్ టాపిక్గా చూడండి, ఫస్ట్ యూనిట్ మొత్తం ఉన్న ఐదు యూనిట్లు, దాంట్లో ఫస్ట్ యూనిట్లో నాలుగో టాపిక్గా కానీ మనం తీసుకుంటే జర్మనీ ఇటలీల నిర్మాణం అని చెప్పి అన్నాడు. జర్మనీ ఏదైతే ఉందో, ఇటలీ ఏదైతే ఉందో, జర్మనీ ఇటలీల నిర్మాణం ఏదైతే ఉందో దీని గురించి మనకి ఇవ్వటం జరిగింది. ఇక ఫిఫ్త్ యూనిట్ తీసుకుంటే దేశానికి దృశ్య రూపం ఇవ్వటము అన్నాడు. ఫిఫ్త్ యూనిట్గా, ఫిఫ్త్ సబ్ టాపిక్గా ఫస్ట్ యూనిట్లో దేశానికి దృశ్య రూపం ఇవ్వటము, ఓకేనమ్మా, దృశ్య రూపం ఇవ్వటం అనేది మనం పరిశీలించటం జరుగుతుంది. ఇది ఫిఫ్త్ సబ్ టాపిక్ తీసుకుంటే, ఇక లాస్ట్ టాపిక్ ఫస్ట్ యూనిట్లో జాతీయవాదము సామ్రాజ్యవాదం అని చెప్పి అన్నాడు.
జాతీయవాదము, సామ్రాజ్యవాదము. సార్ దీనితో మనకేమిటనంటే ఆరు సబ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఆరు సబ్ టాపిక్స్ కూడా మనకు కంప్లీట్ అయినట్లే. అంటే దీంట్లో ఫస్ట్ యూనిట్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత ఇదిగోండి సెకండ్ యూనిట్లోకి వెళ్తాం ఇండియా గురించి. తర్వాత థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, అంటే ఒక్కొక్క యూనిట్లో మళ్ళీ సబ్ టాపిక్స్ కూడా మనకు చెబుతున్నాం. దీన్ని ఇలా చెబితే టెక్స్ట్ బుక్ మీద పూర్తి గ్రిప్ అనేది మనకు వస్తుంది. Sir clear? Yes. ఇదిగోండి ఫస్ట్ యూనిట్లో మనకి ఆరు సబ్ టాపిక్స్ ఉన్నాయి. దీనిలో ఇప్పుడు మనకి ఫస్ట్ టాపిక్ ఏదైతే ఉందో ఫ్రెంచ్ విప్లవము, రాజ్య భావన స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు ఈ లెసన్లోకి వెళ్ళడం కంటే ముందు అసలు జాతీయవాదం అంటే ఏమిటి, ఆ పురోగతి మనకి ఎలా ఉపయోగపడింది అనేది tenth class text book open చేసిన వెంటనే సో ఐరోపాలో జాతీయవాదం దగ్గరే మనకి ఇవ్వటం జరిగింది. జాతి చూడండి పేరులోనే ఉంది, నేషనలిజం. ఈ దేశం నాది అని ఒక భావన కలగటం, మన దేశానికి ఏదైనా జరిగితే ఏ దేశం అయితే ఆ దేశం మనం తట్టుకోలేకపోవటము, ఈ నేషనలిజం, ఈ జాతి అనేది మనకి ఏ విధంగా అభివృద్ధి చెందింది, దాని పురోగతి ఎలా జరిగింది అనేది మనం డిస్కస్ చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. అయితే ఇక్కడ జాతి ఏదైతే ఉందో ఈ జాతికి సంబంధించి ఎర్నస్ట్ రేనన్ అని చెప్పి, ఎర్నస్ట్ రేనన్ అనే ఒక చరిత్రకారుడు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది, ఇవన్నీ ఇక్కడ మనకి ఇచ్చాడు. ఆ తర్వాత మనం ఫస్ట్ టాపిక్ అనేటువంటి ఫ్రెంచ్ విప్లవంలోకి వెళ్దాం. అంటే దీనిలో భాగంగానే మనం ఫస్ట్ పరిచయం ఏదైతే ఉందో ఆ పరిచయం గురించి మనం చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక్కడే టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసిన వెంటనే ఒక ఇమేజ్ ఇస్తూ ఆ ఇమేజ్ కింద రాసినట్టు మ్యాటర్ ఏం రాశాడంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఫెడరిక్ సోరియో, సార్ వినాలి జాగ్రత్తగా, పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో స్టార్ట్ అయిపోయినాయి. మళ్ళా ఇమేజ్లో కింద ఉన్న మ్యాటర్ ఏ matter same eighth ninth టైంలో ఫెడరిక్ సోరియు ఎవరైతే ఉన్నారో అతను ఫ్రాన్స్ దేశానికి చెందినవాడు. ఆ సోరియుకు సంబంధించినటువంటి తను ఏ ఊహించుకున్నాడు, ఒక దేశం జాతీయంగా డెవలప్ చేయాలంటే ప్రజాస్వామ్యముగా సామ్యవాద గణతంత్రాలతో కూడినటువంటి ఒక నాలుగు చిత్ర మాలికలు ఏవైతే ఉన్నాయో వాటిని అతను తయారు చేయటం జరిగింది. ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఉంది కదా, ఆ స్టాట్యూ ఆఫ్ లిబర్టీలో మనకు ఏదైతే ఉందో అక్కడ నివాళులర్పించినట్లు ఆ స్టాట్యూ ఆఫ్ లిబర్టీలో ఈ రెండు చేతులు ఉంటుంది కదా లిబర్టీ స్టాట్యూకి, ఒక చేతితో జ్ఞానజ్యోతి, మరొక చెయ్యి ఏదైతే ఉందో మరొక చేతిలో మానవ హక్కుల ప్రకటన పత్రిక అనేది కనిపిస్తుంది. ఆ ఇమేజ్కి సంబంధించిన మ్యాటర్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మనకి ఈ ఫ్రెంచ్ విప్లవం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఇచ్చాడు. ఓపెన్ చేసిన వెంటనే హెడ్డింగ్ పెట్టక ముందే మనం పరిచయం ఏదైతే ఉందో పరిచయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ఇంట్రడక్షన్ తెలుసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మన లెసన్లోకి వెళ్దాం సార్. మరి ఇక్కడ కానీ మనం పరిశీలించామనుకోండి, ఏమిటి ఇక్కడ పరిచయంలో భాగంగా ఏమి ఇచ్చున్నాడు? ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో ఒక ఊహించుకున్న చిత్రపటం గురించి ఇవ్వటం జరిగింది. సంవత్సరం గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది వందల నలభై ఎనిమిది. ఆ విధంగా ఊహించుకున్నటువంటి చిత్రపటాన్ని తయారు చేసింది ఫెడరిక్ సోరియు. ఎవరండి? ఫెడరిక్ ఫెడరిక్ సోరియు ఎవరైతే ఉన్నారో ఈ ఫెడరిక్ సోరియు అనేవారు ఏ దేశానికి చెందినవాడు సార్ అంటే ఫ్రెంచ్ దేశానికి చెందినవాడు. అంటే మన ఫ్రాన్స్ దేశానికి చెందినవాడు ఈ ఫెడరిక్ సోరియు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో తాను ఊహించుకున్నటువంటి నాలుగు చిత్రమాలికలు తయారు చేశాడు. ఇతడు తాను ఊహించుకున్నటువంటి నాలుగు చిత్రమాలికలు తయారు చేశాడు. ఇటు ప్రజాస్వామ్యంగా, డెమోక్రటీ అంటాంగా, ప్రజాస్వామ్యయుతముగా. అదేవిధంగా మనం పరిశీలిస్తే సామ్యవాద పరంగా మనం పరిశీలించినట్లయితే సోషలిజం అంటాంగా, సామ్యవాద పరంగా. అదేవిధంగా సార్ మనం ఆలోచిస్తే గణతంత్రాలతో, సామ్యవాద గణతంత్ర్యాలతో కూడినటువంటి నాలుగు ఫిగర్ జాగ్రత్త, నాలుగు చిత్రమాలికలను తయారు చేశాడు. ఈ నాలుగు చిత్రమాలికలలో మొదటి చిత్రమాలిక ఏదైతే ఉందో ఈ మొదటి చిత్రమాలిక స్టాట్యూ ఆఫ్ లిబర్టీ సంబంధించిందండి. మొదటి చిత్రమాలిక అయితే స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఏదైతే ఉందో స్టాట్యూ ఆఫ్ లిబర్టీకి సంబంధించిందిగా చెబుతున్నాం. దీనికి నివాళులు అర్పించడం, స్టాట్యూ ఆఫ్ లిబర్టీకు నివాళులు ఏవైతే ఉన్నాయో నివాళులు అర్పించడంగా మనం చెప్పడం జరుగుతుంది. సో ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ రెండు చేతులు ఏవైతే ఉన్నాయో ఒక చేతితో సార్ ఒక చేతిలో జ్ఞానజ్యోతి అనేది ఉంటుంది. అదేవిధంగా మనం పరిశీలించినట్లయితే మరొక చెయ్యి ఏదైతే ఉందో మరొక చేతిలో మానవ హక్కుల ప్రకటన పత్రం ఉంటుంది. మరొక చేతిలో మానవ హక్కుల ప్రకటన పత్రం ఏదైతే ఉందో అది మానవ హక్కుల ప్రకటన పత్రం ఏదైతే ఉందో ఇది మనకు కనిపించడం అనేది జరుగుతుంది. ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే దీనికి సంబంధించినటువంటి మ్యాటర్తోనే మనకి tenth class text book introduction అనేది స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి చూడండి, ఒకసారి మనం ఇదిగోండి అమ్మ ప్రపంచవ్యాప్త సార్ ఇక్కడ ప్రపంచవ్యాప్త ప్రజాస్వామ్య సామాజిక గణతంత్రాల స్వప్నము దేశాల మధ్య ఒప్పందం అని చెప్పి ఇదిగోండి మీకు ఇప్పుడు చెప్పాను కదా, పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఫ్రెడరిక్ సోరియు తయారు చేసిన చిత్రం ఇదే. రేపు మనల్ని అడిగేది ఫ్రెడరిక్ సోరియు పద్దెనిమిది నలభై ఎనిమిదిలో తయారు చేసిన చిత్రం యొక్క ప్రత్యేకత చూడండి ఒకసారి. ఇదిగోండి జీసస్ ఒకవైపు కనిపిస్తున్నారు, కొంతమంది ఎగురుతూ ఉన్నట్లు కనిపిస్తున్నారు. ఇదిగోండి స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఒక చేతిలో కనిపిస్తుంది కదా సార్. ఇదిగోండి సార్ జ్ఞానజ్యోతి, మరొక చేతిలో మానవ హక్కుల ప్రకటన పత్రం. ఇదిగోండి, ఇది కనిపిస్తుంది. ఎదురుగా కొంతమంది కనిపిస్తూ ఉన్నారు. అంటే ఈ చిత్రపటాన్ని ఎవరు వేశారు అని అంటాడు, గుర్తుపెట్టుకోండి. ఫ్రెడరిక్ సోరియు ఎవరైతే ఉన్నారో ఇతను మనకు తయారు చేయటం అనేది జరిగింది. అయితే ఇక్కడ దీనికి సంబంధించిన మ్యాటర్ కూడా ఇచ్చాడు, ఒక్కసారి చూడండి. మీకు ఓపెన్ చేసి పెడితే ఇదే ఇక్కడ ఇవ్వటం జరిగింది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఫెడరిక్ సోరియు అనే ఫ్రెంచ్ చిత్రకారుడు, చెప్పాను ఏ దేశం అయింది, ఫ్రాన్స్ అన్న ఫ్రెంచ్ అన్న ఒకటే. సో పద్దెనిమిది వందల నలభై ఎనిమిది ఏదైతే ఉందో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఫెడరిక్ సోరియు, ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ విధంగా వచ్చేయాలి. ఫ్రెడరిక్ సోరియు ఎవరైతే ఉన్నారో ఇతడు ఫ్రాన్స్ దేశానికి చెందినవాడు. ఇతడు తను ఊహించుకున్న ప్రజాస్వామ్య గ సామ్యవాద గణతంత్రాలతో కూడిన, ఇదిగోండి ఇప్పటికీ మీకు చెప్పాను కదా, ప్రజాస్వామ్య సామ్యవాద గణతంత్రాలతో కూడి ఉన్న ప్రపంచానికి దృశ్య రూపం ఇస్తూ ఎన్ని చిత్రమాలికలు తయారు చేశాడు? ఎన్ని సార్? నాలుగు. ఏం సార్? ఇదిగోండి నాలుగు చిత్రమాలికలు తయారు చేశాడు. వాటిలో మొదటి చిత్రం ఏదైతే ఉందో ఇప్పుడు మీకు చూపించింది అదే. అమెరికా, ఐరోపాలకు చెందిన పురుషులు, స్త్రీలు, అన్ని వయసుల సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు ఒక పెద్ద వరుసలో నడుస్తూ statue of liberty, statue of liberty దాన్ని తెలుగులో స్వేచ్ఛా ప్రతిమ అంటున్నాం. దీనికి నివాళులు అర్పిస్తున్నట్లుగా చిత్రీకరించారనే విషయాన్ని చూపుతుంది. ఇదిగోండి అమెరికా దేశానికి చెందినవారు, యూరప్ ఖండానికి చెందినవారు. ఇదిగోండి చూడండి ఒకసారి, ఇదిగోండి అమ్మ లైన్ లైన్ అబ్జర్వ్ చేయండి, ఇమేజ్ని అబ్జర్వ్ చేయండి. నివాళులు అర్పిస్తున్నట్లు మనకి ఆ చిత్రం అనేది చూపించడం జరిగింది. ఓకే కదా? ఎస్, ఫ్రెంచ్ విప్లవ కాలంలో చిత్రకారులు స్వేచ్ఛను స్త్రీ రూపంలో చిత్రీకరించారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో రేపు మనల్ని ఇది అడుగుతాడు. సో ఏ విప్లవ కాలంలో చిత్రకారులు లిబర్టీను, స్వేచ్ఛను స్త్రీ రూపంలో చిత్రీకరించారు అంటే ఫ్రెంచ్ విప్లవ కాలంలో. సరే ఓకేనా? ఫ్రెంచ్ విప్లవం ఏదైతే ఉందో పదిహేడు వందల ఎనభై తొమ్మిది జూలై పద్నాలుగు అంటాంగా, ఈ ఫ్రెంచ్ విప్లవ కాలంలోనే స్త్రీ రూపంలో చిత్రీకరించింది ఎవరిని? మన స్వేచ్ఛని. ఒక స్వేచ్ఛ ఏదైతే ఉందో ఫ్రీడమ్, లిబర్టీ, స్వేచ్ఛను మనకి స్త్రీ రూపం ఏదైతే ఉందో స్త్రీ రూపంలో చిత్రీకరించడం జరిగింది. సో స్వేచ్ఛ స్త్రీ ప్రతిమ, ఒక చేతిలో జ్ఞానజ్యోతి ఇప్పుడే చెప్పుకున్నాంగా, మరొక చేతిలో మానవ హక్కుల ప్రకటన పత్రము కలిగి ఉండటాన్ని మనం చూసాం. ఓకే, చిత్రంలో ప్రతిమకు ముందు ఉన్న స్థలములో నిరంకుశ వ్యవస్థల శిథిల అవశేషాలు చల్లా చెదురుగా పడి ఉన్నాయి. ఇదిగోండి, నిరంకుశ వ్యవస్థల శిథిల అవశేషాలు చల్లా చెదురుగా పడి ఉన్నాయి. దేనికి? ప్రతిమకు ముందు. ఏమిటి నిరంకుశ వ్యవస్థలు? గుడ్డిగా చదువుకుపోవడం కాదు సార్. నిరంకుశ వ్యవస్థల శిథిల అవశేషాలు అంటే మొనార్కిజం అంటే ఏమిటి? చక్రవర్తుల పరిపాలన పూర్తిగా కాలదాసి, అసలు చక్రవర్తుల పరిపాలన లేకుండా ఒక చల్లా చెదురుగా పడి ఉన్నాయన్నాడు. ఇదిగోండి అమ్మా, ఒక్కసారి చూడండి. ఇగో ఇదిగో ఈసారి ఈసారి ఇది ఇది ఇమేజ్ గొప్పతనం. ఇదిగోండి, ఇది అంటే పూర్తిగా నిరంకుశం అనేది చల్లా చెదురైపోయినది, నిరంకుశం మా దేశాల్లో లేదు అని చెప్పడానికి దీన్ని ఇక్కడ మీకు తయారు చేయటం జరిగింది. సోరియో ఎవరు? మన ఫెడరిక్ సోరియో ఊహించిన ఆదర్శ ప్రపంచ దృశ్యములో ప్రపంచ ప్రజలందరూ వేర్వేరు దేశాలకు చెందిన సమూహాలుగా ఏర్పడి వారి వారి దేశాలకు చెందిన జెండాలు, వస్త్రధారణతో విలక్షణంగా గుర్తించబడుతున్నారు. మరలా ఇంకొకసారి ప్రయత్నిద్దాం. ఇదిగోండి, అన్ని యొక్క ఒక్క చూడండి, అన్ని ఇది ఒక జెండానా, ఇది ఇది ఒక జెండా చూడండి, ఇది ఒక జెండా, ఇది ఒక జెండా. అంటే ఒక్కొక్క జెండా అంటే ఏమిటి? అన్ని దేశ రంగులు ఒకలా ఉండవుగా జాతీయ ఫ్లాగ్లు. అలా ఒక్కొక్క దేశానికి చెందినవాడు వాళ్ళ కల్చర్ కానీ వాళ్ళ వేషధారణ కానీ. ఇప్పుడు అంతెందుకు, మన నార్త్ ఇండియాలో ఉన్నవారికి మన సౌత్ ఇండియాలో ఉన్నవారికి వేసుకునే దుస్తుల్లో తేడాలు ఉంటాయి. అదే విధముగా ఒక్కొక్క దేశంలో వస్త్రాలంకరణ ఒక్కో దేశంలో ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఇలా ఆ దేశ వస్త్రాలంకరణకు అనుగుణముగా దుస్తులు ధరించి వాళ్ళ నేషనల్ ఫ్లాగ్ ఏదైతే ఉందో పాల్గొని యూరోప్ ఖండంలో ఉన్న అన్ని దేశాలు, మీరు ఇది ఆలోచించాలి ఇక్కడ, not only one country but also total maximum European continent, అక్కడ ఉన్న అనేక దేశాలు ఈ విధంగా పార్టిసిపేట్ చేశాయి. మరి అదే విధముగా సూర్య ఊహించిన విలక్షణం గుర్తించబడుతున్నారు. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ మీదుగా సాగే ఈ ఊరేగింపుకు అప్పటికే స్వతంత్ర దేశాలైన అమెరికా సంయుక్త రాష్ట్రాలు, స్విట్జర్లాండ్లు నాయకత్వం వహిస్తున్నాయి. ఇది ఇది ఇక్కడ ఇంపార్టెంట్ అమ్మా. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఎదురుగా జరుగుతున్న ఊరేగింపుకి నాయకత్వం వహించిన దేశాలు ఏవి అంటాడు. ఇది రేపు మనల్ని హైలైట్ చేసేది. నాయకత్వం వహించే దేశాలు ఏవంటే ఇక్కడ రెండు దేశాలు నాయకత్వం వహించడం జరుగుతుంది సార్. ఒకటి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఏదైతే ఉందో ఇది, అదేవిధముగా రెండోది స్విట్జర్లాండ్ ఏదైతే ఉందో స్విట్జర్లాండ్. ఈ రెండు కూడా మనకి ఇక్కడ నాయకత్వం వహించడం అనేది జరిగింది. ఒకటి అమెరికా అన్నాం, రెండు స్విట్జర్లాండ్ అన్నాం.
విప్లవాత్మకమైన మువ్వన్నెల జెండా ద్వారా గుర్తించబడిన ఫ్రాన్స్ ప్రజలు విగ్రహం వద్దకు అప్పుడే చేరారు. అది ఉన్నదే ఫ్రాన్స్ కాబట్టి ఫ్రాన్స్ కూడా మూడు రంగుల జెండా, మువ్వన్నెల జెండా పట్టుకొని రావటం జరిగింది. జర్మన్ ప్రజలు నలుపు, ఎరుపు, బంగారు రంగుల జెండాలు పట్టుకొని దాన్ని అనుసరిస్తున్నారు. చూడండి ఒకసారి, నలుపు, ఎరుపు, బంగారు రంగులు, ఇదిగిదిగో ఇదిగిదిగో. ఇప్పుడు రేపు మనల్ని క్వశ్చన్ అడిగే విధానం చూడండి. జర్మనీ దేశం ఏదైతే ఉందో జర్మనీకి సంబంధించినటువంటి జెండాలో ఏ ఏ రంగులు ఉన్నాయని అడుగుతాడు మీకు. ఆ కలర్స్ మీద దృష్టిలో పెట్టుకోండి. జర్మనీ జాతీయ జెండా అనగానే మూడు రంగులు ఇవ్వటం జరిగింది, నలుపు ఒకటి ఇవ్వటం జరిగింది, సరే ఓకేనా. అదేవిధంగా తీసుకుంటే ఎరుపు ఒకటి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మనం పరిశీలించినట్లయితే బంగారు రంగులు జెండా ఒకటి ఇవ్వటం జరిగింది, బంగారు రంగులు. ఇప్పుడు ఏ రంగు జర్మనీ జాతీయ పతాకంలో లేదు అంటాడు. సో ఇవి పట్టుకునే దాన్ని అనుసరిస్తున్నారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే సోరియు ఈ చిత్రము రూపొందించిన సమయంలో జర్మనీ ప్రజలు ఒక సమైక్య దేశంగా ఏర్పడలేదు. ఇది చాలా జాగ్రత్త. జర్మనీలు ఒక సమైక్య దేశముగా, ఎందుకంటే జర్మనీ అనేది చిన్న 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 భూభాగాలుగా, ముఖ్యంగా ముప్పై తొమ్మిది భూభాగాలుగా ఉండేది. ఎప్పుడో ఎయిటీన్ సెవెంటీ వన్లో, సార్ వింటున్నారా, పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి మే పదవ తేదీ, పద్దెనిమిది డెబ్బై ఒకటి మే పదవ తేదీన యునైటెడ్ నేషన్స్ మనకి జర్మనీ అనేది యూనియన్ are అంటే యునైటెడ్ జర్మనీగా బిస్మార్క్ అనేవాడు తయారు చేశాడు. ఎక్కడ పద్దెనిమిది డెబ్బై ఒకటి, ఎక్కడ పద్దెనిమిది నలభై ఎనిమిది, చిన్న క్లారిటీ. అంటే జర్మనీ అనేది ఒక దేశంగా ఏర్పడక ముందే మనకి ఈ యొక్క ఆలోచన వాళ్ళకి రావటం జరిగినట్లు ఈ ఫ్రెడరిక్ సోరియో తన చిత్రపటంలో ఊహించుకున్నాడు. వారి చేతిలో ఉన్న జెండా జర్మనీ భాష మాట్లాడే విభిన్న వర్గాలను ఒకే ప్రజాస్వామిక రాజ్యాంగం కింద ఏకీకృతం చేయాలని పద్దెనిమిది నలభై ఎనిమిది నాటి ఉదారవాదుల యొక్క ఆశలను వ్యక్తం చేస్తుంది. ఓకే, జర్మనీ ప్రజలను అనుసరించిన వారిలో ఆస్ట్రియా ప్రజలు, ఇది జాగ్రత్త. రెండు సిసిలీ రాజ్య ప్రజలు, Lombardy, Poland, England, Ireland, Hungary మరియు రష్యా ఉన్నాయి. సో జర్మనీ జెండాను అనుసరించి ఎవరెవరు ఉన్నారు, లేదా ఈ యొక్క స్ట్రైక్ ఏదైతే ఉందో, ఈ యొక్క ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ మీదుగా వెళ్తున్నది ఏదైతే ఉందో ఈ ఊరేగింపులో ఏ ఏ దేశాలు పాల్గొన్నాయంటాడు. లేదా ఫెడరిక్ సోరియో వేసినటువంటి చిత్రమాలికలో ఊరేగింపులో ఈ క్రింది దేశం పాల్గొనలేదు అంటాడు. ముందు పాల్గొనది తెలియాలి కదా, జాగ్రత్త. జర్మనీని ఏ దేశం అనుసరించింది అంటే జర్మనీ వెంటనే ఆస్ట్రియా. రేపు ఇదే మనల్ని అడుగుతాడు, ఈ క్రింది ఏ దేశం అనుసరించలేదు అంటాడు. ఆస్ట్రియా, ఆస్ట్రియా తర్వాత సిసిలీ, ఎన్ని రాజ్యాలు ఇవి? రెండు సిసిలీ రాజ్యాలు, తర్వాత లంబార్డీ, ఇటలీలో భాగాలమ్మ, ఇటలీలో భాగాలు లంబార్డీ, అదేవిధంగా పోలాండ్, పోలాండ్ సార్ కరెక్ట్గా ఫాలో అవ్వండి, ఇంగ్లాండ్, వరల్డ్ హిస్టరీ కదా, ఇంగ్లాండ్, పోలాండ్, ఇంగ్లాండ్ తర్వాత ఐర్లాండ్, ఐర్లాండ్, ఆ తర్వాత మనం పరిశీలించినట్లయితే హంగేరీ, హంగేరీ సార్ ఓకేనా, మరియు రష్యా, రష్యా ఇవి పాల్గొన్నాయి. జర్మనీ, ఆస్ట్రియా, సిసిలీ రెండు రాజ్యాలు, Lombardy, Poland, England, Ireland, Hungary, Russia ఇవి ఫెడరిక్ సోరియో వేసినటువంటి ఊరేగింపులో ఏ ఏ దేశాల గురించి వేశాడంటే ఇవి. సో ఈ దృశ్యాన్ని అంతటిని పైనున్న స్వర్గము నుండి క్రీస్తు, సాధువులు, దేవతలు చూస్తున్నారు. ఒకసారి చూడండి, ఇదిగోండి జీసస్ చూస్తున్నారు, కొంతమంది సాధువులు చూస్తున్నారు, కొంతమంది దేవతలు కూడా పరిశీలిస్తున్నారు. అంటే పైన జీసస్తో పాటుగా కొంతమంది పరిశీలిస్తున్నట్లు, కిందన వీళ్ళు పెద్ద ఊరేగింపు జరిగినట్లు, ఏ దేశ వస్త్రాలంకరణ ఆ దేశానికి, ఏ దేశ జెండా ఆ దేశానికి వెళ్తున్నట్లు, ఈ యొక్క పెద్ద ఊరేగింపు అనేది సో స్టాట్యూ ఆఫ్ లిబర్టీ మీదుగా వెళ్తున్నట్లు మనకి చిత్రపటం తెలియజేస్తుంది. ఒక్క చిత్రపటం మీద ఎన్ని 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 బిట్స్ వస్తున్నాయో చూడండి. సింపుల్ క్వశ్చన్స్ ఇవి అడిగేస్తాడు. ఇది ఇక్కడ మీరు ప్రధానంగా పరిశీలిస్తే సో వివిధ ప్రపంచ దేశాల మధ్య సౌభ్రతత్వానికి చిహ్నంగా వారిని చిత్రకారుడు వినియోగించాడు. సోవర్నిటీ. ఈరోజు మనందరం అన్నదమ్ములమి, అక్కా చెల్లెమని చెప్పి అంటాముగా, సౌభ్రాతృత్వము. ఈ సౌభ్రాతృత్వానికి చిహ్నమే చిత్రకారుడు దీన్ని వినియోగించాడని చెప్పి అంటున్నాం. ఇది ఇక్కడ మీకు ప్రధానంగా పరిశీలిస్తే సో చాలా చాలా ఇంపార్టెంటు. పరిచయంలోనే మనకి ఎంత డెప్త్గా అడిగాడంటే ఒక్కసారి మీకు ఆలోచించండి, ఓకేనమ్మా. ఈ పరిచయంలోనే ఇక్కడ అసలు జాతి అంటే ఏమిటి, దేన్ని జాతి అంటారని మరొక చరిత్రకారుడు మనకు చెప్పడం జరిగింది. అతడి పేరే ఎర్నస్ట్ రేనన్ అనే పేరుతో పిలుస్తున్నాం. ఏం పేరు? ఎర్నస్ట్ రేనన్. అతడు జాతికి ఇచ్చిన నిర్వచనం ఏందో ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ఆ తర్వాత మనకి ఫస్ట్ టాపిక్ ఏదైతే ఉందో ఆ ఫస్ట్ టాపిక్లోకి వెళదాం, ఓకేనమ్మా. ఇదిగోండి ఇక్కడ మీకు జాతి అంటే ఏమిటి, జాతి అంటే ఏమిటి, ఎవరి అభిప్రాయం ఇది? ఎర్నస్ట్ రేనన్ అభిప్రాయము. ఎర్నస్ట్ రేనన్ అభిప్రాయం ప్రకారము జాతి అనగా అర్థం ఏమిటి? ఇప్పుడు చూడండి, ఇంతవరకు మనం ఫెడరిక్ సోరియు ఎవరైతే ఉన్నారో అతడు అతడు ఆలోచన గురించి డిస్కస్ చేసాం. ఇప్పుడు మనకి ఎర్నస్ట్ రేనన్ ఎవరైతే ఉన్నారో ఇతడు గురించి మాట్లాడుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇతడు కూడా ఏ దేశానికి చెందినవాడంటే ఫ్రాన్స్ ఏదైతే ఉందో ఇతడు కూడా ఫ్రాన్స్ దేశానికి చెందినవాడు. ఇతడు ఎయిటీన్ ట్వంటీ త్రీ నుంచి ఎయిటీన్ నైంటీ టూ వరకు జీవించడం జరిగింది. పద్దెనిమిది వందల ఇరవై మూడులో ఇతను జన్మించారు.
పద్దెనిమిది వందల తొంభై రెండులో మరణించటం జరిగింది. పద్దెనిమిది తొంభై రెండు. పద్దెనిమిది వందల ఎనభై రెండులో సోర్బోన్ యూనివర్సిటీలో ఇచ్చిన ఉపన్యాసములో ఒక జాతి ఎలా ఏర్పడుతుంది అనే విషయంపై తనకున్న అవగాహన వివరించాడు. సో ఎర్నెస్ట్ రేనన్ జాతి గురించి ఇచ్చిన నిర్వచనం ఏ యూనివర్సిటీలో కొనసాగింది అంటాడు. ఇతడు ఏ యూనివర్సిటీలో మనకు చెప్పడం జరిగింది అంటే సోర్బోన్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఇక్కడ ఏమిటా యూనివర్సిటీ, సోర్బోన్ యూనివర్సిటీ ఏదైతే ఉందో సోర్బోన్ యూనివర్సిటీలో సార్ ఓకేనా, సోర్బోన్ యూనివర్సిటీ ఏదైతే ఉందో సోర్బోన్ యూనివర్సిటీలో ఇచ్చిన ఉపన్యాసంలో జాతి ఎలా ఏర్పడుతుందని ఇతడు పద్దెనిమిది వందల ఎనభై రెండులో మనకు చెప్పడం జరిగింది. ఏమన్నాడో చూడండి. ఈ ఉపన్యాసం క్వెస్ట్ సెక్యూన్ నేషన్, జాతి అనగా ఏమి అనే శీర్షికతో ప్రముఖ వ్యాసంగా ప్రచురితమైంది అన్నాడు. సో ఇతడి యొక్క ఉపన్యాసం యొక్క హెడ్డింగ్ మెయిన్ ఏ శీర్షిక పెట్టారంటే quest se qu'une nation, quest se qu'une nation, qu'une nation అనే శీర్షిక. దీనికి మరొక పేరు తెలుగులో అయితే జాతి అనగా ఏమి, ఇది శీర్షిక. జాతి అనగా ఏమి ఆయనకున్న అవగాహన ప్రకారం, ఆయన అనుభవం ప్రకారం అతను చెప్పాడు. దీన్నే మనకి క్వెస్ట్ సెక్యూన్ నేషన్ అంటే అర్థం ఏమిటని చెప్పాడు. ఈ వ్యాసములో ఒకే ఉమ్మడి భాష, జాతి, మతం లేక భూభాగం ఆధారంగా ఒక జాతి ఏర్పడుతుందనే ఇతర అభిప్రాయాన్ని విమర్శించాడు. చాలామంది ఏమన్నారంట, ఒకే ఉమ్మడి భాష, అందరూ ఒకే లాంగ్వేజ్ మాట్లాడడం, ఒకే జాతి, ఒకే మతము, ఒకే భూభాగం ఆధారంగా మన జాతి ఏర్పడుతుందని చాలామంది చెప్పారు. అదే మీరు అందరూ చెప్పింది తప్పు, అలా కాదు అని ఇతనేం చెప్పాడు, ఒక జాతి అనేది సుదీర్ఘ కాలం పాటు కొనసాగిన ప్రయత్నాలు, త్యాగము మరియు అంకిత భావాల ఫలితము. అబ్బా చూడండి, ఒక జాతిగా ఏర్పడాలంటే సుదీర్ఘ కాలం పాటు ప్రయత్నించాలి, అదేవిధంగా త్యాగం చేయాలి, అంకిత భావం ఉండాలి. The best example East India కంపెనీకి వ్యతిరేకముగా, ఆంగ్ల ప్రభుత్వానికి వ్యతిరేకముగా సుదీర్ఘకాలం మనం ప్రయత్ ఫైట్ చేశాం అంతే కదా. ఎంతమంది తన ప్రాణాలని ఆస్తులని త్యాగం చేశారు, ఒక అంకిత భావం ఉంది, అప్పుడు మనం జాతిగా ఏర్పడ్డాము. ఎస్, వెరీ గుడ్ అమ్మ. జాతీయ భావన అనేది ఒక ఘనమైన గతము, గొప్ప వ్యక్తులు, వైభవం అనే సామాజిక పెట్టుబడి ఆధారంగా నిర్మితమవుతుంది. జాగ్రత్త. ఎర్నెస్ట్ రెనన్ ప్రకారము ఇక్కడ పాయింట్స్ వైజ్ వెళ్ళిపోవాలి. జాతి అనేది ఏం చెప్పారు? సో సుదీర్ఘ కాలం పాటు కొనసాగాలి అన్నారు ఇతడు.
సుదీర్ఘ ప్రయత్నం జరగాలి అన్నాడు. అదేవిధంగా మనం పరిశీలిస్తే త్యాగం ఉండాలి అన్నాడు. అదేవిధంగా అంకిత భావం ఉండాలని చెప్పి అన్నారు. చూడండి, ఎర్నెస్ట్ రెనన్ ప్రకారము ఈ క్రింది వానిలో జాతిలో లేని అంశం ఏది అంటాడు. ప్రీవియస్ పేపర్స్ మనం చూసాం, ప్రీవియస్ డిఎస్సిలో చూస్తుంటే క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుంది అనేది సింగిల్ లైన్ బిట్లు పోయినాయి కాబట్టి జాగ్రత్త. అదేవిధంగా తీసుకుంటే ఒక ఘనమైన గతం, ఒక ఘనమైన గతం ఉండాలి. అదేవిధంగా చూస్తే మనం గొప్ప వ్యక్తుల వైభవం ఉండాలి. గొప్ప వ్యక్తులు వైభవం అనే సామాజిక పెట్టుబడి ఆధారంగా నిర్మితమవుతుంది అన్నాడు. ఉమ్మడి గత వైభవాలు కలిగి ఉండటం, ప్రస్తుత కాలంలో ఉమ్మడి సంకల్పం కలిగి ఉండటం, కలసి మెలిసి గొప్ప కార్యాలు చేసి ఉండటం, మరింతగా కార్యక్రమాలు చేయాలనుకోవడం, ఇవన్నీ దేశ ప్రజలకు తప్పనిసరిగా ఉండాల్సిన లక్షణాలు. దేశ ప్రజలకు ఉండాల్సిన లక్షణాలుగా మనం దేన్ని పిలుస్తున్నామనంటే ఉమ్మడి సంకల్పం అనేది ఉండాలి. ఓకేనమ్మా, ఉమ్మడి సంకల్పం ఏదైతే ఉందో ఉమ్మడి సంకల్పం ఉండాలి. అదే విధముగా కార్యక్రమాలు చేయాలి, అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పడము. సో దీనికి సంబంధించి చూడండి, ఒక దేశం అనేది ఒక భారీ స్థాయి సంఘీభావము, దానిని ప్రజలు ప్రతిరోజు అనుభూతి చెందుతారు. ఒక ప్రాంతము అంటే దాని ప్రజలే, దాని గురించి సంప్రదించవలసింది అక్కడ ప్రజలనే. ఒక దేశం మరొక దేశం యొక్క అభిష్టానికి వ్యతిరేకంగా దానిని కలుపుకోవటము లేదా ఆధీనంలో ఉంచుకోవటానికి ఎన్నడూ ఆసక్తిని చూపదు. జాతుల మనుగడ మంచిది, అవసరము కూడా. వాటి మనుగడ స్వేచ్ఛకు హామీ ఇస్తుంది. ప్రపంచమంతటికి ఒకే చట్టం, ఒకే పరిపాలకుడు ఉంటే దాన్ని మనం కోల్పోతాము. ఇది ఎవరి అభిప్రాయము? ఎర్నెస్ట్ రేనన్ ఎవరైతే ఉన్నారో ఈ ఎర్నెస్ట్ రేనన్ యొక్క అభిప్రాయంగా ఇక్కడ మనం చెప్పడం అనేది జరుగుతుంది. చాలా జాగ్రత్త అమ్మ. ఫ్రెడరిక్ సోరీ ఇచ్చిన స్టేట్మెంట్లకి ఎర్నెస్ట్ రేనన్ ఇచ్చిన స్టేట్మెంట్కి మధ్య తేడాను మీరు చాలా సూక్ష్మంగా గ్రహించండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ పరిచయంలోనే మనకి కొత్త పదాల గురించి కూడా ఇవ్వటం జరిగింది. అది ఇక్కడ మీకు నేను పరిచయం చేస్తున్నా. ప్రజాభిప్రాయ సేకరణ అన్నాడు. ప్లెబిసైట్ అంటే అర్థం ఏమిటి? ఒక ప్రాంతంలోని ప్రజలు ఏదైనా ఒక ప్రతిపాదనను ఆమోదించటానికి లేదా తిరస్కరించటానికి ప్రత్యక్షంగా ఓటు వేయడము ప్రజాభిప్రాయ సేకరణ. ప్లెబిసైట్ అంటే ఒక ప్రాంతంలోని ప్రజలు ఏదైనా ఒక ప్రతిపాదనను ఆమోదించటానికి లేదా తిరస్కరించటానికి ప్రత్యక్షంగా ఓటు చేయటము. మరి నిరంకుశత్వము అంటే అర్థం ఏమిటి అన్నాడు.
అవధులు లేని అధికారాన్ని చలాయించే ఒక ప్రభుత్వము లేక ఒక వ్యవస్థ. చరిత్ర ప్రకారం ఈ పదం ఒక కేంద్రీకృతమైన సైన్యముతో కూడిన అణచివేత ధోరణి కల రాచరిక ప్రభుత్వాన్ని సూచిస్తుంది. మొనార్కిజం అంటాం. చాలామంది హిట్లర్ కానీ నెపోలియన్ లాంటి వాళ్ళంతా మోనార్కులుగా మనల్ని పరిపాలించారుగా. అది ఆదర్శ ప్రపంచము అంటే వాస్తవానికి అసాధ్యమైన ఆదర్శవంతమైన ఒక సమాజం యొక్క దృశ్యం ఏదైతే ఉందో దీన్ని మనం ఆదర్శ ప్రపంచం అనే పేరుతో పిలుస్తున్నాము. ఇది ఈ యూరప్లో జాతీయవాదము పురోగతిన దగ్గర ఇంట్రడక్షన్లో మనకి ఇవ్వటం జరిగింది.